Hi hello welcome to Mahalakshmi boutique. నేను మీ సింధునండి. ఎలా ఉన్నారండి అందరూ? ముందుగా ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని టింగ్ అని క్లిక్ చేయండి. సో that మన నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లోకి చాలా ఎర్లీగా వచ్చేస్తాయి అనమాట. సో నేను ఏమేమి పెడుతున్నాను, ఇంట్రెస్టింగ్ బ్లౌజెసా లేదా ఇంట్రెస్టింగ్ పట్లంగాలా లేదా ఇంకేమన్నా తెలుసుకోవాలంటే మన ఛానల్ని తప్పకుండా మీరు ఫాలో అవ్వాల్సిందే, అది మీ అందరికీ తెలిసిందే కదా. సో నేను ఇప్పుడైతే మీ అందరికీ ఒక డిఫరెంట్ శారీ చూపించబోతున్నాను. ఇది ఆన్లైన్ లో ఆర్డర్ చేసుకున్నారు యుఎస్ నుంచి client. So purple and yellow colour combination లో టిష్యూ పట్టు శారీ అయితే చాలా చాలా బాగుందండి. చూసారు కదా ఎంత ఎలిగెంట్ లుక్ వచ్చిందో. కింద ఎల్లో కలర్ వచ్చింది. సో ఎల్లో కలర్ వచ్చిందని చెప్పేసి బ్లౌజ్ వచ్చేసి టిష్యూ ఇచ్చాడు. సో ఆ ఎల్లో కలర్ ని హాఫ్ పట్టు తీసుకుని మనము హ్యాండ్స్ కి టూ ఇంచెస్ ఆఫ్ స్లీవ్స్ చూడండి ఎంత క్లియర్ గా కనిపిస్తుందో, మొత్తం జర్దోజీ వర్క్. ఎందుకంటే మా క్లయింట్ కి కర్దానా ఇష్టం లేదు, పూసలు ఇష్టం లేదు, కుందన్స్ ఇష్టం లేదు, అందుకని కంప్లీట్ జర్దోజీ వర్క్ అన్నమాట. మీకు దూరంగా కూడా చాలా క్లారిటీ కనిపిస్తుంది. ఈ బ్లౌజ్ కి ఉన్న సాటిస్ఫాక్షన్ ఏంటంటే ఈవిడ నాకు ఒక బ్యూటిఫుల్ క్లయింట్, అలాగే ఈ డిజైన్ నేనే ఓన్ గా చేశాను అనమాట. సో అందుకే నాకు ఈ blouse is one of my favourite అనుకోవచ్చు. బ్యాక్ నెక్ చూడండి, కంప్లీట్ కట్ వర్క్ ఇచ్చేసాము. డోరీ సింపుల్ గా, ఎక్కువ హడావిడి చేయరు అనమాట ఈవిడ, అందుకని సింపుల్ గా ఇట్లా ఎల్లో వైలెట్ అంటే ఎల్లో ఇచ్చేసాము. వర్క్ కూడా చూడండి ఎంత ఫినిషింగ్ నీట్ గా ఇచ్చాడో. హ్యాండ్స్ కి బంచ్, పికాక్ బంచ్. సో చాలా చాలా బాగుంది. ఇలాంటి డిజైన్స్ మీకు కావాలంటే కనుక ఇంకెందుకంటే ఆలస్యం, కిందే కామెంట్ బాక్స్ ఉంటుంది కదా, మెన్షన్ చేసేసేయండి. జర్దోజీ కాబట్టి కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది. సో ఇది మొత్తం ఓవరాల్ కాస్ట్ వచ్చేసి శారీ అండ్ బ్లౌజ్, మగ్గం వర్క్ అండ్ స్టిచ్చింగ్ ఛార్జ్ మొత్తం కలిపి మనకి sixteen thousand five hundred rupees పడిందండి విత్ ఫ్యాబ్రిక్ అండ్ ఎవ్రీథింగ్. మీలో ఎవరికైనా కావాలంటే పక్కనే మెన్షన్ చేసేసేయండి. సో నేను మీ అందరికీ చాలా తొందరగా డిస్పాచ్ చేసేస్తాను. అలాగే ఇంకొక బ్యూటిఫుల్ పట్లంగా ఉంది. ఇది యాక్చువల్గా ఈ పాపది ఫస్ట్ బర్త్డే అయిపోయే వరకు ఈ వీడియో రివీల్ చేయకూడదు అనుకున్నాను, బట్ కానీ ఈ డ్రెస్ అయిపోతుందేమో, ఈ ఫ్యాబ్రిక్ అయిపోతుందేమో, మీలో ఎవరైనా మిస్ అయిపోతారేమో అనే యాంగ్జైటీ తోటి నేను రివీల్ చేసేస్తున్నాను అనమాట. సో ఫస్ట్ బర్త్డేకి పాపకి ఇది కూడా same violet colour and green colour. Green ఎందుకు తీసుకున్నానంటే ఇక్కడ కింద థ్రెడ్స్ వీవింగ్ లో గ్రీన్ వచ్చిందండి. సో గ్రీన్ తీసుకుని యోక్ పార్ట్ మొత్తం మీకు కనిపిస్తుంది కదా, మంచిగా మగ్గం వర్క్ చేసాం అనమాట. కింద one three inches of frills ఇచ్చాము. దీని ఓవరాల్ కాస్ట్ వచ్చేసి త్రీ థౌజండ్ పడిందండి విత్ ఫ్యాబ్రిక్ అండ్ మొత్తం కలిపేసి. అలాగే మన దగ్గర ఫ్యాబ్రిక్ మాత్రమే చూపిస్తున్నాను. ఇది ఆర్గెన్జా ఫ్యాబ్రిక్ అండి, అవైలబుల్ గా ఉంది. మీటర్ వచ్చేసి త్రీ హండ్రెడ్ పడుతుంది. మనం సిక్స్ are seven metres అట్లా ఆర్డర్ చేసుకుంటే కనుక మీకు టూ ఎయిటీకే వస్తుంది. ఎవరికన్నా కావాలంటే కనుక ఖచ్చితంగా నాకు మెన్షన్ చేయండి. అలాగే ఇప్పుడు ట్రెండింగ్ ఉన్న ఒకటి చూపిస్తాను నేను.
Mul cotton with love symbols teenagers కి, కాలేజ్ స్టూడెంట్స్ కి, అలాగే మనకి కూడా చాలా చాలా బాగుంటుంది. ఇది నాకు యుఎస్ నుంచి రజనీ గారు ఒక క్లయింట్ ఆర్డర్ చేసుకున్నారు. ఈవిడ ఫ్రాక్స్ మొత్తం నా దగ్గర త్రీ ఉన్నాయండి. ఓవరాల్ స్టిచ్చింగ్ అయిపోయాక నేను మీకు మొత్తం వీడియో షేర్ చేస్తాను. మల్ కాటన్ ఎవరికైనా కావాలంటే కనుక ప్లీజ్. దీని ఇది స్టిచ్చింగ్ ఎలా చేస్తారు, అయ్యో ఇదేంటి ఇలా వైట్ గా ఉంది అనుకోవద్దు. నేను పైన మీకు రెఫరెన్స్ పిక్ షేర్ చేస్తాను చూడండి. సూపర్ గా ఉంది క్లాత్ అయితే. మీటర్ వచ్చేసి టూ సిక్స్టీ రూపీస్. ఇంకెందుకండి ఆలస్యం, కొత్తగా మీరు నా ఛానల్ చూస్తున్నారనిపిస్తుంది అయితే చింగ్ అని క్లిక్ చేసేసేయండి. మహాలక్ష్మి బొటిక్ ఛానల్ నోటిఫికేషన్స్ అన్ని మీకు వచ్చేస్తాయి చాలా చాలా ఎర్లీగా. See you then next video. Tata, see you, bye bye.